రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విజయనగరం పేలుళ్ల కుట్ర కేసులో నిందితులను వారం పాటు పోలీస్ కస్టడీకి అప్పగిస్తూ విజయనగరం జిల్లా కోర్టు ఆదేశాలు జారీ చేసింది. పేలుళ్ల కుట్ర కేసులో నిందితులు సిరాజ్ సమీర్ను అరెస్టు చేసిన పోలీసులు లోతైన విచారణకు నిందితులను 10 రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని కోరుతూ న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేశారు. పిటిషన్పై వాద ప్రతివాదనలు విన్న విజయనగరం జిల్లా ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ తీర్పు వెలువరించారు. ప్రస్తుతం విశాఖ కేంద్ర కారాగారంలో ఉన్న నిందితులు సిరాజ్ సమీర్ను వారం రోజుల పాటు కస్టడీకి తీసుకుని విచారించనున్నారు. విజయనగరం పేలుళ్ల కుట్ర కేసులో నిందితులను వారం పాటు పోలీస్ కస్టడీకి అప్పగిస్తూ విజయనగరం జిల్లా కోర్టు ఆదేశాలు జారీ చేసింది. పేలుళ్ల కుట్ర కేసులో నిందితులు సిరాజ్ సమీర్ను అరెస్టు చేసిన పోలీసులు లోతైన విచారణకు నిందితులను 10 రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని కోరుతూ న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేశారు. ఇక ఈ పిటిషన్పై వాద ప్రతివాదనలు విన్న విజయనగరం జిల్లా ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ తీర్పు వెలువరించారు. ప్రస్తుతం విశాఖ కేంద్ర కారాగారంలో ఉన్న నిందితులు సిరాజ్ సమీర్ను వారం రోజుల పాటు కస్టడీకి తీసుకుని విచారించనున్నారు. ఇది సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సూర్యప్రకాష్ ఫోన్లో అందిస్తారు. Suryaprakash.
Chakri, Visakhapatnam central జైల్లో ఇప్పుడు ఎవరైతే ఉగ్రవాదులు అయితే పేలుళ్ల కుట్ర కోసం ఎవరైతే ప్రయత్నం చేశారో వాళ్ళనైతే విశాఖ సెంట్రల్ జైల్లో ఉంచడం అయితే జరిగింది. ప్రస్తుతం వాళ్ళు విజయనగరం ప్రాంతం వాళ్ళు కావడంతో సిరాజ్ సమీర్ ఇద్దరు కూడా వారం రోజుల వరకు కస్టడీ కావాలని చెప్పేసి విజయనగరం పోలీసులు అలానే ఎన్ఐఏ సంస్థ దర్యాప్తు సంస్థలు కూడా కోరడంతో వాళ్ళనైతే ఈ రోజు వాదనలు వినిపించిన విశాఖ స్పెషల్ కోర్టులో అయితే వాళ్ళకి రేపటి నుండి 7 రోజుల వరకు దాదాపు వాళ్ళకి అక్కడ కస్టడీ ఇవ్వడానికి అయితే అనుమతి ఇవ్వడం అయితే జరిగింది. ఈ 7 రోజులు జరిగే ఈ విచారణలో ఎటువంటి థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగించొద్దని చెప్పేసి కోర్టు ఆదేశం చేయడంతో నిందితులకు ఈ రోజు వైద్య పరీక్ష అయితే నిర్వహించి అదే విధంగా తీసుకొని తిరిగి వచ్చి మళ్ళీ కోర్టుకు అప్పగించాలని చెప్పేసి అయితే కోర్టు అయితే తెలియజేయడం జరిగింది. ఇదంతా ఒక ఎత్తు అయితే పూర్తిగా అసలు ఎప్పుడు కూడా ప్రశాంతంగా శాంతంగా ఉండే విజయనగరం లాంటి జిల్లాలో ఇటువంటి పేలుళ్ళ కుట్రకు ఒక ఆద్యం పోయడం అయితే ఇక్కడ ప్రజలు కూడా ఎవరు కూడా సహించలేకపోతున్నారు. దాదాపు ఈ పల్వామా ఉగ్రదాడులు ఎక్కడైతే జరిగాయో ఆ ఉగ్రదాడులు అనుసరించి దాని చైన్ సిస్టమ్ గా ఎక్కడికక్కడ కూడా ఈ దాడులు జరగడానికి వీళ్ళంతా ప్రయత్నం చేశారు అని తెలుస్తుంది Chakri.
Right, thank you Suryaprakash.
కర్నూలు జిల్లా ఆధ్వర్యంలో వాహనాలు తనిఖీ చేస్తున్న అసిస్టెంట్ ఎంవీఐ ఆవేష్పై వాహనదారులు దాడికి పాల్పడిన ఘటన కలకలం రేపింది. వాహనదారుడు తనపై దాడి చేశాడని assistant motor vehicle inspector Avesh పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఆధుని మండలం విరూపాపురం వద్ద కర్ణాటకకు చెందిన టీటీ వాహన రికార్డులను పరిశీలించామని సరైన పత్రాలు చూపించడంతో పంపించినప్పటికీ చంద్రప్ప అనే వ్యక్తి తనపై దాడికి పాల్పడ్డారని ఆరోపించాడు. నకిలీ అధికారి అంటూ దుర్భాషలాడుతూ మొబైల్తో తనపై దాడి చేశాడని పోలీస్ స్టేషన్లో అసిస్టెంట్ ఎంవీఐ ఫిర్యాదు చేశాడు.
వాహన తనిఖీ జరుపుతూ రోడ్డు వద్ద కర్ణాటక బస్సుని ఆపి తనిఖీ చేసడం జరిగింది. రికార్డ్స్ వెరిఫై చేసి బండి పంపించడం జరిగింది. వెళ్ళిన బండి మరి వాపసు వచ్చి దాంట్లో ఉండే వాహనదారులు మీకు ఆ బండి చెక్ చేసే అధికారం లేదు, మీకు వెహికల్ ఆపి చేసి మీకు అధికారం లేదని మొబైల్తో వీడియో తీస్తూ పైకి వచ్చి దాడి చేసినాడు. బండిని మా అడ్డగిస్తూ బండి ఎక్కి బండిని మూవ్ కాకుండా మొత్తం రాళ్ళు అడ్డం పెట్టి అట్లా కొంచెం న్యూసెన్స్ క్రియేట్ చేసినాడు అతను. ఆ ఇన్ఫర్మేషన్ మేము పై అధికారి నా పై అధికారిని నేను ఇన్ఫార్మ్ చేశాను. సంబంధిత పోలీస్ స్టేషన్లో ఆయన పైన కంప్లైంట్ చేశాను.
నా ఫోన్ ఎట్లా
నాకు తెలియకుండా నాకు ఫోన్ ఎట్లా తీస్తావు నువ్వు? నాకు ఫోన్ ఎట్లా తీస్తావు? నాకు తెలియకుండా నువ్వు రా చూపిస్తా, నువ్వు రా చూపిస్తా.
రైట్స్ యాడు చూపియాలా? నాతోటి ఫోన్ ఫోన్ అయ్యా
స్టేషన్కి రా, స్టేషన్కి రా. నేను ఇచ్చేలా, నేను చూస్తాను.
చూస్తాను. ఎవరిది ఫోను? ఫోన్ ఎవరిది? ఎవరిది ఫోన్ ఇది? నేను దొంగతనం చేస్తారా మీరు?
కాదే రోడ్డు హక్కు మాకుంది.
ఎప్పుడు ఎక్కడ ఉంటావే?
నువ్వెవడు అడిగే నువ్వేమంటే చేసుకోపో.
నేను అంత పోయింటే ఎవరు చెప్పేదా? నేను నాకు
Welcome back. Palnadu జిల్లా దాచుపల్లి పిఎస్ ముందు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దాచుపల్లి పిఎస్ ముందు వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఆందోళనకు దిగారు. తంగడ గ్రామానికి చెందిన వైసీపీ నాయకుడు హరికృష్ణ మరొక వ్యక్తిని అదుపులోకి తీసుకుని టీడీపీ నాయకుడి కారులో ఎక్కించుకుని బలవంతంగా తీసుకొచ్చి విచక్షణ రహితంగా కొట్టారని ఆరోపిస్తూ ఆందోళనకు దిగారు. హరికృష్ణను చూపించాలని వారి బంధువులతో కలిసి ఆందోళన చేపట్టారు దాచుపల్లి వైసీపీ కార్యకర్తలు.
మావోయిస్టు పార్టీ కేంద్ర ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావుతో పాటు పలువురు మావోయిస్టుల ఎన్కౌంటర్పై సుప్రీంకోర్టు న్యాయమూర్తితో విచారణ జరిపించాలని వామపక్ష పార్టీల నాయకులు డిమాండ్ చేశారు. ఆపరేషన్ కగార్ నిలిపివేసి మావోయిస్టులతో చర్చలు జరపాలని ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో వామపక్ష ప్రజా సంఘాల నాయకులు నిరసన తెలిపారు. మావోయిస్టు పార్టీలతో కేంద్రం వెంటనే శాంతి చర్చలు జరపాలని, ఇప్పుడు జరిపే ఎన్కౌంటర్లని ప్రభుత్వ హత్యలే అన్నారు. కర్రెగుట్టలో జరుగుతున్న మారణహోమం కారణంగా అమాయక ఆదివాసీలు ప్రాణాలు కోల్పోతున్నారన్నారు.
ఆపరేషన్ కగార్ని, ఆపరేషన్ కగార్ని ఆపాలి.
జూలై 9న దేశవ్యాప్తంగా కార్మిక వర్గం సమ్మె తలపెట్టిన విషయం కూడా మన దృష్టిలో ఉంది. అందుకని ప్రభుత్వం కొన్ని సంస్థలను లేదా కొంతమంది వ్యక్తులను అంతం చేసి పబ్బం గడుపుకోగలుగుతాం అనుకుంటే పొరపాటు. తగినటువంటి గుణపాఠం నేర్చుకోక తప్పదు. ప్రజలు కళ్ళు మూసుకొని కూర్చోరు, ప్రజల హక్కులను కాపాడుకుంటారు అని చెప్పేసి హెచ్చరిక చేయదలుచుకున్నాం. మావోయిస్టుల ఎత్తుగడలతో మేము విభేదించవచ్చు, మావోయిస్టుల రాజకీయాలతో మాకు ఏకాభిప్రాయం లేకపోవచ్చు, దేశంలో అనేక మందికి ఏకాభిప్రాయం లేదు. కానీ ప్రజాస్వామ్యాన్ని తుంగలో దొక్కేటువంటి ప్రయత్నం చేసినప్పుడు, మానవ హక్కులను తుంగలో దొక్కే ప్రయత్నం చేసినప్పుడు, సహజ వనరులను బడాబాబులకు దారదత్తం చేయడం కోసం ఎలాంటి దాడులకైనా తెగబడతామనేటువంటి వైఖరి కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నప్పుడు దాన్ని ప్రశ్నించక తప్పదు, ప్రతిఘటించక తప్పదు, వ్యతిరేకించక తప్పదు. ఇది వామపక్షాలన్నీ ఐక్యంగా ఇస్తున్నటువంటి హెచ్చరిక.
సుప్రీంకోర్టు న్యాయమూర్తితో విచారణ జరిపించాలి. వాస్తవ అవాస్తవాలను శ్వేతపత్రం ద్వారా ఈ దేశ ప్రజలందరికీ తెలియజేయాలి. ఎంతమంది నక్సలైట్లను పొట్టని పెట్టుకున్నారో, ఎంతమంది గాయపడి హాస్పిటళ్లలో ఉన్నారో, ఈ రకమైన విషయాలన్నీ కూడా ఈ దేశ ప్రజలకు తెలియజేయాలి అని వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఎందుకు దీనికి స్పందన లేదు? కారణమేమిటో కూడా ప్రధానమంత్రి చెప్పాలి ఈ దేశ ప్రజలకు. లేకపోతే ఎదురు తిరిగి వారి తప్పుడు అట్లాగే దోపిడీని పెంచేటటువంటి విధానాలను ప్రశ్నిస్తే చంపుతారా అని అడుగుతా ఉన్నాము. ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి మారణకాండ ఈ దేశంలో ఒకవైపున పౌర హక్కుల నాయకులపై, అట్లాగే నక్సలైట్లపై జరుగుతున్నటువంటి ఈ దారుణాలన్నీ కూడా చూస్తూ ఈ దేశ ప్రజలు ఊరుకోరు అని ఖచ్చితంగా ఈ పాలకులకు బుద్ధి చెప్పడానికి ముందుకు వస్తారు అన్న విశ్వాసంతోనే ఈ రోజున ఈ నిరసన కార్యక్రమాన్ని ఇటీవల కాలంలో వామపక్ష పార్టీలన్నీ కలిసి న్యాయబద్ధంగా నిజంగా రాజకీయ వ్యవస్థ మీద విశ్వాసం ఉంటే ఎందుకు నక్సలైట్లతో చర్చలు జరపరు అని ప్రశ్నిస్తారు.
నంబాల మృతిపై ఎమ్మెల్సీ కోదండరాం కీలక వ్యాఖ్యలు చేశారు. నంబాలను ఎక్కడి నుంచో తీసుకొచ్చి చంపారని అనుమానం వ్యక్తం అవుతుంది అన్నారు. గతంలో ఇలాంటి ఘటనలు జరిగాయన్నారు. నంబాల కేశవరావు ఎన్కౌంటర్పై సిట్టింగ్ హైకోర్టు జడ్జితో విచారణ జరిపి వాస్తవాలు తేల్చాలి అన్నారు. మనుషులను చంపి రాజకీయాలు సిద్ధాంతాలను రూపుమాపాలి అనుకోవడం పొరపాటన్నారు. నరమేధాన్ని ఆపాలని డిమాండ్ చేశారు. తలలకు వెలకట్టి వెంటాడి చంపడం మానవతా విలువలకు విరుద్ధమన్నారు.
చాలా అనుమానాలు కలుగుతున్నాయి. ఇవాళ అందరూ ఒక అనుమానం ఏంటంటే ఆయన ఎక్కడనో పట్టుకొచ్చి కాల్చి చంపారు. గతంలో జరిగిన ఎన్కౌంటర్లు కూడా అదే పద్ధతుల్లో సాగినాయి. అందుకని ఈ విషయమై తప్పనిసరిగా ఒక సిట్టింగ్ హైకోర్టు జడ్జి చేత అది విచారణ జరిపించి వాస్తవాలు తేల్చాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. రెండవది ఏంటంటే మనుషుల్ని ఈ రకంగా చంపటం ద్వారా ఒక రాజకీయాన్ని ఒక సిద్ధాంతాన్ని రూపుమాపాలనుకోవటం కూడా చాలా పొరపాటు. ఆ రాజకీయాలతో మన అందరం అంగీకరించాలని లేదు, నాకు కూడా ఏకాభిప్రాయం ఉండాలని ఏం లేదు. కానీ రాజకీయాలతో వ్యవహరించేటప్పుడు రాజకీయపరమైన విమర్శలే ఉండాలి, రాజకీయపరమైన వాదనలే ఉండాలి తప్ప ఈ రకమైన పద్ధతులు పనిచేయవు. అది అనవసరమైనటువంటి హింసకు దారితీస్తూ ఉంటది, సమాజాన్ని అగ్నిగుండంగా మార్చేస్తూ ఉంటది. అందుకని ఇటువంటి నరమేధాన్ని ప్రభుత్వం ఆపాలి. అందుకని ఈ ఎన్కౌంటర్ను ఖండిస్తూ తప్పనిసరిగా దీనిపై విచారణ జరిపి వాస్తవాలు తేల్చాలని, శాంతి చర్చలు జరిపి నక్సలైట్లు కోరుకుంటున్నారు కూడా. ఇవాళ శాంతి చర్చలు మొత్తంగా అక్కడ ఛత్తీస్గఢ్లో శాంతిని పెంపొందింపజేయాలని, ఈ రకమైన నరమేధాన్ని ఆపాలని ఈ సందర్భంగా నేను కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాను.
విశాఖపట్నం భూముల విషయంలో మాజీ సీఎం జగన్ నిజం నిరూపిస్తే తానే రాజీనామా చేస్తానని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి జగన్కి సవాల్ విసిరారు. అనుచరుల అరెస్టులతో జగన్ మతి భ్రమించి మాట్లాడుతున్నారని అంటున్న సోమిరెడ్డితో మా ప్రతినిధి వాసు ఫేస్ టు ఫేస్.
పదవీచ్యుతుడైన జగన్ మతి భ్రమించి మాట్లాడుతున్నారని, ఎట్టి పరిస్థితుల్లోనూ వరుస భూములను ఉచితంగా ఏపీ ప్రభుత్వం కట్టబెట్టలేదని, ప్రజా సంక్షేమం నిరుద్యోగ సమస్యను తీర్చేందుకే వరుస భూములను ప్రభుత్వం మార్కెట్ రేటు ప్రకారం ఇచ్చిందని చెప్పేసి అంటున్నారు ఎమ్మెల్యే సోమిరెడ్డి. దీనిపైన మరింత సమాచారం అందించేందుకు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. సార్, ప్రధానంగా మీరు గమనించారు, అంటే ఎలా జగన్ ఎలా మాట్లాడుతున్నారు, గ్రోత్ రేట్ కూడా మన రెండో స్థానంలో ఉంది, అంటే ఎందుకు ఈ ఎంకల్ గారడీ చేస్తున్నాడు, ప్రస్తుతం ఆయన ఎటువంటి భయం అంటాడు?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక ఫ్రస్ట్రేషన్తో మాట్లాడినాడు. 2.5 hours press conference, అంతకుముందు లాస్ట్ టైం ఒక 3 hours మాట్లాడినాడు. దాంట్లో ఒక్కటి నిజం చెప్పలే. రాష్ట్రం గ్రోత్ రేట్ ఎక్కడో పడిపోయిందని చెప్పాడు, నా టైంలో బాగుండింది. ఈరోజు సెకండ్ ప్లేస్లో మనం ఉండాం, తమిళనాడు ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఏపీ 8.21% గ్రోత్ రేట్తో రెండో స్థానంలో ఉంటే తమిళనాడు 9.69 ప్లేస్లో దేశంలో మొదటి స్థానం ఉంది. అంటే ఈ 10-11 మంత్స్లో సాధించిన ప్రగతిది. దాన్ని కూడా తప్పుదో పట్టించి మాట్లాడితే మనం ఏం చేయలేం. మీరు ఇంకోటి అడిగారు, ఉర్సాకి ఇడ్లీ రేటు వడ రేటు అని మాట్లాడుతున్నాడు, కిండల్గా ప్రతిసారి మాట్లాడుతున్నాడు. దాన్ని ఆ కంపెనీకి మనం 3.5 acres IT park ఎకరా కోటి రూపాయలకి ఇచ్చాం. 56.36 acres, 56 ఎకరాల 36 సెంట్లు ఎకరా 50 లక్షలకి. కొన్ని సంస్థలకి, టాటా లాంటి సంస్థలకి ఫ్రీగా భూములు ఇచ్చినవి ఉన్నాయి. ఉమ్మడి రాష్ట్రంలో బాబు గారు సీఎంగా, రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఇస్తాం. ఒక మంచి పెట్టుబడి వచ్చేటప్పుడు వాళ్ళకి ఇన్సెంటివ్ ఇస్తాం. బయట రాష్ట్రాలకు పోయేది ఇక్కడికి తెచ్చుకుంటాం. ఇప్పుడు అంతెందుకు, అమర్ రాజా కానీ కియా కానీ, ఇప్పుడు కియా బయటకు వెళ్ళిపోతుంది, వాటిని మనం తీసుకొచ్చి ఇక్కడ పెట్టించుకున్నాం. ఈ రోజు ఏమైంది, అమర్ రాజా అనుబంధ సంస్థ వెళ్ళిపోయింది, ప్లస్ కియా వెళ్ళిపోయింది, అనేక పెట్టుబడులు బయట రాష్ట్రాలకు వెళ్ళిపోయినాయి తమరు పుణ్యం అని చెప్పేసి. అందుకని దాన్ని నువ్వు పదే పదే ఇడ్లీ వడకి ఇచ్చామని చెప్పేసి కిండల్గా మాట్లాడటం కరెక్ట్ కాదు. అందుకే నేను ఫైనల్గా ఒక మాట చెప్పా, రూపాయికి ఇచ్చుంటే నేను చెప్పిన 50 లక్షలకి ఇవ్వకుండా, నేను చెప్పిన 3.5 ఎకరా కోటి రూపాయల లెక్కన ఇవ్వకుంటే నేను రాజీనామా చేస్తా సర్వేపల్లి ఎమ్మెల్యేగా. తమరు యలహంక నుంచి వచ్చి పులివెందుల ఎమ్మెల్యేగా రాజీనామా చేయండి, ఇది ప్రజలు తీర్పిస్తారు. ఇది ఊరికి అంత ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఇంత చీప్గా దిగజారి మాట్లాడితే ఎట్టా? వాస్తవాలు మాట్లాడు. ఇప్పుడు మద్యం గురించి మాట్లాడుతున్నారు. మద్యం అసలు ఈ రోజు నేను వైసీపీ కార్యకర్తలను అడుగు, బజార్లో వాళ్ళకి సెలక్షన్ వాళ్ళది. లాస్ట్ 5 years లో మనుషులు సచ్చారు, తమరు చెప్పిన మందే తాగాలని చెప్పి. వీటన్నిటిలో ప్రతి దాంట్లో ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ గురించి మాట్లాడు, 7 times తమరు పెంచారు. అప్పుల గురించి మాట్లాడావు, నువ్వే చెప్పావు 3,60,000 కోట్లు. నువ్వు చెప్పింది కరెక్ట్, తమరు చెప్పింది. వడ్డీ అంతా కట్టాలిగా, ఆ వడ్డీ దాదాపు 40,000 కోట్లు కట్టాలిగా సంవత్సరానికి. అంటే ఇట్లా తప్పుదోవ పట్టించే పరిస్థితి, మభ్య పెట్టేదాన్ని. నువ్వు చేసిన పాపాలు, తప్పులు, మద్యం కేసు ఉంది, న్యాయస్థానాలు చూసుకుంటాయి, దానికి ఎందుకు తమరికి ఫ్రస్ట్రేషన్? హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా పోతున్నారు, న్యాయస్థానాలు ఉన్నాయి అక్కడ, న్యాయం ఏదో తెలుస్తాయి. ఎవరి టైంలో జరిగింది అది కూడా చంద్రబాబు నాయుడు టైం అని చెప్పి చెప్తారేమో, నాకు అనుమానంగా ఉంది. ఎవరి టైంలో జరిగింది? మీ నాయన టైంలో జరిగింది.
అంటే ఎందుకు మాజీ ముఖ్యమంత్రి జగన్ ఇంత ఫ్రస్ట్రేషన్ గురవుతున్నారు అంటే వరుసగా పార్టీలో నుంచి చాలా మంది వలసపోవటం, అంటే ప్రతిదానికి కూడా, అంటే చెప్తున్నట్టుగా మద్యం కేసులో కూడా A1 నుంచి ప్రతి ఒక్కరు కూడా పట్టుబట్టడం, వాళ్ళకి కీలకమైన ఆ సాక్ష్యాలు దొరకటం పోలీసులకు, దీని మూలంగా అతను ఇలా మాట్లాడుతున్నారు.
అమ్మా, కోర్టులో ఉంది కాబట్టి నేను మద్యం గురించి, మద్యం కేసు జగన్మోహన్ రెడ్డిని నిద్రపోట్టడంలా, అది జరిగే కీలకమైన ఆధారాలు దొరకటం and he could not digest. అందుకని ఏదేదో మాట్లాడేస్తున్నాడు. ఏం మాట్లాడుతున్నాడో ఆయనకి అర్థం కావటం. నేను ఒక్క మాట అడుగుతాను ఆయన్ని, తమరు గవర్నమెంట్లో అసలు ఏ ఒక్క వ్యవస్థ బతికిందా అని అడుగుతున్నాను నేను. ఇరిగేషన్ బతకనిచ్చావా? వ్యవసాయ శాఖ బతకనిచ్చావా? రోడ్లు భవనాలు బతకనిచ్చావా? పంచాయతీ 14th finance కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన చిన్న చిన్న పంచాయతీలు, పెద్ద పంచాయతీ, ఈ రోజు రాత్రి డబ్బులు పడితే రేపు ఉదయం రివర్స్ బటన్ నొక్కొని వెనక్కి తీసుకున్నావు కదా తమరు. అందుకని ఏంటంటే చేసిన పాపాలు లాస్ట్ 5 years లో విధ్వంసం మళ్ళీ ఇప్పుడు ట్రాక్ లో పడుతుంది ఈ ప్రభుత్వం వచ్చింది. అందుకని తమరు జీర్ణించుకోలేక మా మీద విషయం కక్కుతున్నాడు, అంతమించి ఇంకేం లే.
అయితే ప్రధానంగా చూసుకుంటే కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి తలపెట్టిన వెన్నుపోటు దీక్షకి ఎట్టి పరిస్థితుల్లో ప్రజల స్పందన లభించదని, దేని నేపథ్యంలో చూసుకుంటే కనుక ఇప్పటికే ప్రజల్లో మరింతగా టీడీపీ పెంచుకునేందుకు కూడా మహానాడు 27, 28, 29 తేదీల్లో కడపలో చేపట్టామని, ఏది ఏమైనప్పటికీ కడప సభ ద్వారా జగన్ గతంలో పరిపాలించిన విధానాన్ని, పరిపాలించిన ప్రజలకు చేసిన హానిని కూడా స్పష్టం చేస్తామని, మహానాడు సభ ద్వారా కూడా ప్రజల్ని మరింతగా చైతన్యవంతం చేస్తామని చెప్పేసి అంటున్నారు సోమిరెడ్డి. కెమెరామెన్ సాయితో వాసు, టీడీపీ.
పాన్ మసాలాను ప్రచారం చేస్తున్న స్టార్ హీరోలపై సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. గుట్కా, పొగాకు పదార్థాలకు స్టార్ హీరోలు ఎందుకు ప్రచారం చేస్తున్నారో అర్థం కావడం లేదన్నారు. చాలా డబ్బులు ఉన్న అమితాబ్ బచ్చన్ లాంటి హీరోలు విషయాన్ని ఎందుకు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. మీ అభిమానులు దీని బారిన పడే అవకాశం ఉందన్నారు. ఇది ఆహార పదార్థం అని చెప్పి ప్రచారం చేస్తున్నారని అన్నారు. ఇటువంటి ప్రమాదకరమైన క్యాన్సర్ కారకాలను అగ్ర హీరోలు ప్రచారం చేయకండి అంటూ ఆయన సూచించారు.
And this is a tobacco gutka. It is legally allowed to sell. That too, the judiciary managed by this management and has given the decision that is a food product, which is not a food product. But here, without tobacco, gutka, they cannot consume this. This unofficially, illegally selling everywhere. If you purchase one 10 rupees one, then it will give free. So this is one kind of tobacco. Here, you can see the photos. If you use this cancer like this, all cancer. So why should the leading celebrities like Amitabh Bachchan and other actors, they are propagating this. After all, they want money. For that money, they are propagating such a poison of this consume. How it is? They got much more money. Why should they use the celebrities' influence? Not only Amitabh Bachchan, all leading celebrities of cine actors involving to propagate and advertisements. Really, it's a bad thing. And they are not helping their people. They are harming the people. They are already richest people. Why should they go such a money? This is one kind of, you are killing the person. People are believing you that Amitabh Bachchan and cinema actors are very good. They believe you. And you are killing the believers. This is inhuman. It should be banned. And also, celebrities should not go for advertisement, these type of dangerous things.
తిరుపతిలో టీడీపీ మినీ మహానాడు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి టీడీపీ ఇన్ఛార్జి సుగుణమ్మ పాల్గొన్నారు. 2024 ఎన్నికల్లో కూటమి బలపరిచిన అభ్యర్థికి 62,000కు పైచిలుకు మెజార్టీ సాధించామని సుగుణమ్మ అన్నారు. ఏడాది కాలంలో ప్రభుత్వం అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టింది అన్నారు. తిరుపతి నగరాన్ని అన్ని హంగులతో అందంగా తీర్చిదిద్దామన్నారు. తిరుపతిని పోస్టర్ రహిత, యాక్సిడెంట్ రహిత, గ్రీనరీ నగరంగా తీర్చిదిద్దుతామన్నారు.
ఆనవాయితీగా వస్తుంది. దానిలో భాగంగానే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత తెలుగుదేశం పార్టీ అత్యంత విజయవంతంగా ఎలక్షన్లో నెగ్గిన తర్వాత మహానాడుని అత్యంత వైభవంగా ఎన్నడూ కని విని ఎరుగని రీతిలో మే 27, 28, 29 తారీఖుల్లో కడప నగరంలో దీన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే మరి ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ముందస్తుగా మినీ మహానాడు నిర్వహించుకొని ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల గురించి కానీ, అభివృద్ధి కార్యక్రమాల గురించి కానివ్వండి, కార్యకర్తల సంక్షేమం గురించి కానివ్వండి, మనము తెలుసుకొని ప్రతిపాదనలు చేసి మరి ఆమోదం తెలిపే విధంగా మహానాడులో మనం ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఈరోజు తిరుపతి నగరంలో 22 మే నెల 25 తిరుపతి నగర తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మినీ మహానాడును నిర్వహించుకోవడం జరుగుతోంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన జిల్లా అధ్యక్షులు మహానాడుని నిర్వహించుకోవడం.